ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీ శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి బుధుడు వృషభానికి మిత్రక్షేత్రంలోకి వెళుతున్నాడు. కాబట్టి కొన్ని రాశులకు మంచి విశేషమైనటువంటి ప్రయోజనం కలిగేటువంటి అవకాశం ఉంది. మేషరాశికి ద్వితీయంలో వెళ్ళడం వల్ల ఇప్పటిదాకా మీ మాట ఏదైతే చెల్లుబాటు కాకుండా ఉందో ఆ మాట చెల్లుబాటు అయ్యేటువంటి పరిస్థితి, మీరు ఏదైనా ప్రతిపాదన చేస్తే ఆ ప్రతిపాదన ప్రతిపాదన అందరూ కూడా అంగీకరించేటువంటి విధంగా మీ మాటకు ఒక రకమైనటువంటి విలువ వచ్చేటువంటి అవకాశం మంచి సమయంగా మే మేషరాశి వారికి కనబడుతుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి, కుంభరాశికి చతుర్థంలోకి బుధుడు వెళ్ళడం వల్ల సౌకర్యవంతమైనటువంటి విషయం, మీరు వ్యాపార వ్యవహారాలు ఏవైనప్పటికీ కూడా ఇప్పటిదాకా అసౌకర్యం ఫీల్ అవుతూనే కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. వాటి వల్ల ఆ అసౌకర్యం అనేటువంటిది పోయి సౌకర్యవంతమైనటువంటి వ్యాపార వ్యవహార ఉద్యోగ వ్యవహారాలన్నీ కూడా సక్రమంగా జరిగేటువంటి పరిస్థితి రేపటి నుంచి జరుగుతుంది కుంభరాశి వారికి. అలాగే ధనురాశి వారికి, ఈ ధనురాశి వారికి కూడా ఇప్పటిదాకా వివాదాస్పదమైనటువంటి వ్యాపార లావాదేవీలు, అలాగే భాగస్వామితో ఉండేటువంటి విభేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగి మీ వైపు విజయం ఉండేటువంటి విషయంగా ఆ ఏదైతే భాగస్వామ్యం చేసుకోవాలో ఆ భాగస్వామ్యాలను మీదైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనతో మీరు ఎదరగబెడతారు. తద్వారా మీరు విజయాన్ని పొందేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. అలాగే తులారాశి, ఈ తులారాశి వారికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి, అలాగే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇన్సూరెన్సులు చేసుకుంటారే అవి వివాదప్రదంగా ఉంటూ ఉంటాయి ఇప్పటిదాకా. అవి తేలనటువంటి పరిస్థితుల్లో మీరు డబ్బులు కట్టాలా, ప్రభుత్వం ఇస్తుందా అనేటువంటి సంశయాత్మకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి సంశయాత్మక పరిస్థితిని మంచి మీరు యాదృచ్ఛికంగా ఆ ధనాన్ని పొందేటువంటి అవకాశం తులారాశి వారికి ఇప్పుడు కనబడుతోంది రేపటి నుంచి. అలాగే సింహరాశి, సింహరాశి వారికి కూడా రాజకీయపరమైనటువంటి విషయాల్లో మంచి లాభం కలిగేటువంటి విషయంగా ఉంది. అలాగే మీరు అనుకున్నటువంటి పరిస్థితుల్లో మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని రీచ్ అయ్యేటువంటి పరిస్థితి కనబడుతోంది. ఒకవేళ గెలుపోటములు ఎలా ఉన్నప్పటికీ కూడా మీకు గౌరవప్రదమైనటువంటి బ్రహ్మాండంగా కష్టపడ్డారు, మంచి ప్రయత్నం చేశారు అనేటువంటి విషయంలో మీకు ఒక మంచి పేరు వచ్చేటువంటి అవకాశం రాజకీయ పరంగా ఉంది. అలాగే కర్కాటక రాశి వారికి కూడా లాభంలో బుధుడు ఉండడం వల్ల వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కానీ మిగిలిన వ్యవహారాల్లో కానీ పచ్చి కూరగాయల వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి కానీ మంచి లాభంగా ఉంది. ఆ అన్ని విధాల అనుకూలమైనటువంటి పరిస్థితిగా కర్కాటక రాశి వారికి కూడా కనబడుతుంది. కాబట్టి ఈ రాశుల వారు అంటే మేషరాశి, అలాగే కుంభరాశి, ధనురాశి, అలాగే తులారాశి, కర్కాటక సింహాలకి అనుకూలమైనటువంటి పరిస్థితిగా రేపటి నుంచి గోచరింపబడుతోంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని కొత్తదైనటువంటి ఆలోచనలో ఎదురుకు వెళ్ళడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.